Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో తనుజ ఎప్పుడు కూడా కిచెన్లో అందరికీ కూడా ఎంతో చక్కగా వండి పెడుతూ ఉంటుంది. అలాగే నిన్న క్యాప్టెన్సీ టాస్క్లో ఓడిపోయినా సరే, కాస్తంత బాధపడినా సరే ఆ విషయాలన్నీ పక్కన పెట్టేసి ఎంతో చక్కగా అయితే నవ్వుతూ వంటగదిలో అయితే అందరికీ వండి పెడుతుంది ఇక్కడ. అయితే ఇక్కడ సుమనన్న కూడా తనుజ దగ్గరికి వచ్చి తనకి తోచినంత సహాయం అయితే సుమనన్న తనుజకి చేస్తూ ఉన్నాడు. ఇదంతా గమనించిన కళ్యాణ్ అయితే ఇంకా వచ్చి తనుజ దగ్గరికి వచ్చి, ఏంటి తనుజ ఎప్పుడు చూసినా కిచెన్లోనే ఉంటావు, అందరికీ ఎంతో చక్కగా వండి పెడతావు, నీకు చిరాకు రాదా అంటూ అంటూ ఉంటాడు. మన పని మనం చేసుకోవడానికి చిరాకు ఎందుకు, చెయ్యి అంతలోనే తనుజ చెయ్యి కూడా కాల్చుకుంటుంది. అది చూసి అయితే చాలా ఫీల్ అవుతాడు ఇంకా చెయ్యి కాల్చుకోవడంతో ఇంకా కళ్యాణ్. అయితే ఎవరైనా పిలుస్తాను ఉండు నీకు సహాయం చేయడానికి అంటూ కళ్యాణ్ అంటే ఆ మాటలకి తనుజ అంటది, వద్దు ఇంకెందుకు సహాయం, ఇంక ఆల్రెడీ పని అయిపోయింది కదా, పని అయిపోయిన తర్వాత చేతులు కడుక్కోవడానికి రావడమా అంటూ ఇక తను కూడా ఫన్నీగా మాట్లాడుతుంది తనుజ ఇక్కడ కళ్యాణ్తో. అయితే ఇక్కడైతే కళ్యాణ్ అయితే కాస్త అంత తనుజతో ఫన్నీగా మాట్లాడుతూ ఉంటాడు. అది నేను చేసిన నీకు సహాయం నువ్వు ఒప్పుకోగానే నేను చేయడానికి రెడీ అంటూ మాట్లాడుతూ ఉంటే ఇమాన్యుయల్ ఏంట్రా మాటలు ఎక్కువ అవుతున్నాయి నీకు కళ్యాణ్ అంటూ ఈ విధంగా అయితే ఇమాన్యుయల్ అంటూ ఉంటాడు. లేదన్నా నేను నిజంగా చెప్తున్నాను సహాయం చేస్తాను తనుజకి అని అంటున్నాను అంటే ఆ మాటలకి తనుజ అంటే నాకు ఎవరు సహాయం కూడా నాకు అవసరం లేదు, నేను చేసుకుంటే నా పని నేను అంటూ ఇక్కడ కళ్యాణ్తో అయితే అంటూ ఉంటుంది తనుజ ఇక్కడ కిచెన్లోని.